అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు శ్రావణ కార్తె ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు, సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. తిథి బహుళ దశమి, తెల్లవారితే నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రం అనురాధ నక్షత్రం, తెల్లవారితే ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం వృద్ధి తెల్లవారితే మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి ధ్రువం. కరణం భద్ర, సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.